పూజ చేసేటప్పుడు అస్సలు చేయకూడని తప్పులు ఈ వీడియోలో చూద్దాం. ప్రతి ఒక్కటి వివరిస్తాను. పూర్తిగా చూస్తే మీకైతే అన్ని క్వశ్చన్లకి ఆన్సర్ అయితే ఉంటుంది అనుకుంటున్నాను. ప్లీజ్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఛానల్ని. అలాగే లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, వేరే వాళ్ళు కూడా షేర్ చేయండి. ఈ వీడియో తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. లేట్ చేయకుండా వీడియోలోకి. చాలామంది ఇళ్లలో నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. ఇక పూజలు చేసే సమయంలో వారికి తెలియకుండానే కొన్ని తప్పులు చేస్తారు. మనం పూజ చేసే సమయంలో పూజకి ఉపయోగించే పూలు పొరపాటున క్రింద పడిన వాటిని పూజకు ఉపయోగించకూడదు. వాసన చూసి పూలను కూడా పూజకు వాడకూడదు. పూజా గదిలో విరిగిపోయిన విగ్రహాలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకూడదు, ఉండకుండా చూసుకోవాలి. అలాంటి విగ్రహాలు ఉంటే ఎన్ని పూజలు చేసినా ఫలితం రావు. ఎండిపోయిన పూలను పూజా గదిలో ఉంచడం ఏమాత్రం మంచిది కాదు. పూజా సమయంలో పెట్టే నైవేద్యాలు ఒక దేవుడిని ఇంకొక పూజకు పెట్టిన నైవేద్యం మరొక పూజలో నైవేద్యంగా ఉపయోగించకూడదు. పూజలు చేసే ముందు నోటితో శుభమైన విషయాలు మాట్లాడకుండా, అశుభమైన విషయాలు మాట్లాడకుండా దీపారాధన ఎప్పుడూ కూడా ఒక వ్యక్తితో చేయకూడదు. అది అశుభం. భోజనం చేసిన తర్వాత మనం పూజ చేయకూడదు. భోజనానికి ముందే మాత్రమే పూజ చేయాలి. పూజలో వచ్చి రాని మంత్రాలు చదవకూడదు. తప్పుగా మంత్రాలను చదివితే నానాకుల ఫలితం రావు. పూజ చేసే ముందు నోటితో ఎలాంటి వద్దరను నమలరాదు. అలాంటి ఎలాంటివి నోట్లో పెట్టుకొని నమలకూడదు. పూర్వీకులు మరణించిన వారి చిత్రపటాలను పూజా గదిలో పెట్టుకోకూడదని చెబుతున్నారు. తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లో శివుడికి సమర్పించరాదు. ఇక పూజలు చేసేటప్పుడు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. గణేశుడికి తులసి ఆకులతో పొరపాటున కూడా పూజ చేయకూడదు. పూజ కోసం విరిగిన మరియు అశుభ్రమైన బట్టలు, చిరిగిన బట్టలు, అశుభ్రమైన బట్టలు ధరించడం వల్ల పేదరికం వస్తుంది. దేవతలు నిరాశ చెందుతారంట. కాబట్టి పూజా సమయంలో చక్కగా మరియు ఉతికిన బట్టలు ధరించాలి. ఇక పూజలు చేస్తున్న సమయంలో ఒక దీపాన్ని ఇంకా మరొక దీపం ఉపయోగించకూడదు. ఎప్పుడూ వెలిగించకూడదు. ఇది పేదరికాన్ని కలిగిస్తుంది, అనారోగ్యానికి కారణమవుతుంది నిపుణులు చెబుతున్నారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ దక్షిణ దిశకు ఎదురుగా దీపాన్ని పెట్టకూడదని సూచిస్తున్నారు. దక్షిణముఖంగా దీపారాధన చేస్తే అపశకునాలు ఎదురవుతాయి, దుఃఖ బాధలు కలుగుతాయి అని పండితులు చెబుతున్నారు. కోపంతో కూడిన విగ్రహాలు, నటరాజ విగ్రహం వంటి ఆగ్రహంతో ఉన్న దేవుళ్ళు విగ్రహాలు, పటాలు ఎప్పుడూ పూజా గదిలో ఉంచకూడదు.
శివుడిని దర్శనం చేసేటప్పుడు విగ్రహానికి ఎదురుగా నిలబడకూడదు. దీపారాధన చేసే ముందు ఒత్తి వేసి తర్వాత నూనె వేసుకుంటూ కానీ అలా చెయ్యకూడదు. దీపారాధన చేసేటప్పుడు నూనె వేసి తర్వాత ఒత్తులు వేయాలి. ఒక దీపం నుండి మరొక దీపాన్ని ఎప్పుడూ వెలిగించకూడదు. ఇది ఆరోగ్యకరమైన పేదరికాన్ని ఆవహిస్తుంది. వంటగదిలో నూనె, వంటకు వాడే పసుపు దేవుడి వాడకూడదు. ఇలా చేయడం వల్ల దేవుళ్లకు చిరాకు వస్తుందని చెబుతున్నారు. అగ్గిపుల్లతో నేరుగా ఒత్తిని వెలిగించకూడదు. శివలింగం అభిషేకాన్ని స్టీల్ స్టాండ్ని ఉపయోగించకూడదు అభిషేకానికి. ఇక పూజలు చేస్తున్న సమయంలో ఎవరైనా అతిథులు వస్తే వారిని నిర్లక్ష్యంగా చూడకూడదు. వారి పట్ల కూడా గౌరవాన్ని ప్రదర్శించాలి. పూజ సమయంలో ఇంటికి వచ్చిన అతిథులు దైవం సమానంతో చెబుతున్నారు. పూజా గదిలో దేవతా విగ్రహాలు 6 ఇంచులు లోపే ఉండాలి. అంతకన్నా పెద్దగా ఉండరాదు. నుదుటిపై బొట్టు పెట్టుకోకుండా పూజలు చేయరాదు. మీ పూజా గది ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. పూజ చేసిన అక్షంతలు, పువ్వులు పూజా గదిలో లేకుండా శుభ్రం చేసుకోవాలి. ఒక ఒత్తితో దేవుడికి అస్సలు నమస్కారం చేయకూడదు. ఒక చేతితో దేవుడికి అస్సలు నమస్కారం చేయకూడదు. ఇది చాలా తప్పు అని పెద్దవాళ్ళు చెబుతున్నారు. ఈశ్వరుడి ఎదురుగా నిలబడి ఆత్మ ప్రదక్షిణ చేయకూడదు. స్త్రీలు తులసి దళాలు తుంచరాదు. పురుషులు మాత్రమే తుంచవలను. స్త్రీలు జుట్టు విరబోసుకొని పూజ చేయకూడదు. లక్ష్మీ పూజ శ్రావణ నక్షత్రంలో ఎప్పుడూ పూజించకూడదు. స్త్రీలు కుందెనలో దీపారాధన అస్సలు చేయకూడదు. దీపం ప్రమిద ఎప్పుడూ నేలపై ఉండకూడదు. అది దీపాన్ని అగౌరవపరిచినట్లు అవుతుంది. శివలింగంపై పాలు ప్యాకెట్తో అభిషేకం చేయవద్దు. అభిషేకం చేయాలి అనుకుంటే ప్యాకెట్ల పాలను గ్లాసులో పోసి అభిషేకం చేయాలి. దేవుడు పటాలని శుభ్రం చేసేటప్పుడు మంగళవారం నాడు కానీ, శుక్రవారం నాడు కానీ, అమావాస్య రోజు నాడు కానీ అస్సలు శుభ్రం చేయకూడదు. దేవుడు పటాలని శుభ్రం చేసేటప్పుడు మంగళవారం నాడు కానీ, శుక్రవారం నాడు కానీ, అమావాస్య రోజు కానీ అస్సలు చేయకూడదు. ఈ మధ్య మాత్రం మిస్ అవ్వదండి ఎప్పుడు. వేరుశనగ నూనెతో దీపారాధన నిషేధం. అక్షింతలుగా ఉపయోగించే బియ్యంలో నూకులు ఉపయోగిస్తే ఖచ్చితంగా చెడు జరుగుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇంట్లో నిమ్మకాయ దీపం పెట్టకూడదు. దేవాలయంలో మాత్రమే నిమ్మకాయ దీపం పెట్టాలి. దీపం తూర్పు దిశలో వెలిగిస్తే కష్టాలు కలుగుతాయి, గ్రహ దోషాలు పోతాయని దీపం ఉత్తర దిశలో వెలిగిస్తే ధనాభివృద్ధి, కుటుంబంలో శుభకార్యములు జరుగును. ఒత్తితో చేసిన ఒత్తిలో దీపం వెలిగిస్తే ఆయుష్ పెరుగుతుంది. దీపం 2 ఒత్తులతో వెలిగిస్తే కుటుంబ సుఖాలు సంతోషాలు ఉంటాయి. దీపం 3 ఒత్తులతో వెలిగిస్తే పుత్ర సుఖం, దీప ఆయు ఆరోగ్యం అభివృద్ధి కలుగుతాయి.
9 ఒత్తులు దీపారాధన చేయడం వల్ల కీర్తి ప్రతిష్టాపలు లభిస్తాయి ఆధ్యాత్మిక గ్రంథంలో చెబుతున్నాయి. నేతితో దీపారాధన చేస్తే ఇంట్లో సర్వ సుఖాలు సౌభాగ్యాలు కలుగుతాయి. నువ్వుల నూనెతో దీపారాధన చేసిన సమస్త దోషాలు పిడుగులు తొలగుతాయని, ఆముద నూనెతో దీపారాధన చేస్తే బంధుమిత్రులు శుభం మరియు కుటుంబ సంతోషం. కొబ్బరి నూనెతో దీపారాధన అర్ధ నారేశ్వరునికి చేయడం వల్ల అన్యోన్య దాంపత్యం జీవితం సిద్ధిస్తుంది. విఘ్నేశ్వరుని పూజలో కొబ్బరి నూనె ఉపయోగిస్తే మంచిది. నువ్వుల నూనె సకల దేవతలు ఇష్టపడతారు. ప్రతిరోజు దీపారాధన ఉదయం 3 గంటల నుండి 6 గంటల లోపు చేసి సర్వశుభాలు శాంతి కలుగుతాయి. జిల్లేడు నారతో చేసిన ఒత్తిను దీపం వెలిగిస్తే భూత ప్రేత పిశాచాలు బంధువులు ఉండవు. అరటికాయతో వేసిన ఒత్తి దీపం వెలిగిస్తే తప్పులు తొలగి కుటుంబమును శాంతి కలుగుతుంది. తామర నారతో చేసిన ఒత్తి దీపం వెలిగిస్తే పూర్వజన్మంలో చేసిన పాపాలు తొలగును, ధనవంతులు అవుతారు. చిన్న నూతన తల వస్త్రాన్ని ఒత్తిలా చేసి పన్నీరులో ముంచి అరబెట్టి దీపం వెలిగిస్తే శుభకార్యములు జరుగుతాయి. దీపం కుందు కింద ఒక చిన్న పళ్ళెం లేదా తమలపాకు పెట్టాలి. దేవుడికి కొబ్బరికాయ కానుక నైవేద్యంగా సమర్పిస్తే మొదలుపెట్టిన పనులను అడ్డు ఆటంకాలు లేకుండా అవుతాయి. గణపతికి పంచామృతం అభిషేకం చేసి జామ పండ్లు నైవేద్యంగా పెడితే వ్యాపారం లాంటి సాగుతుంది. వ్యాపారం లాభ నష్టాలు సాగుతుంది. భగవంతుడికి అరటిపండు నైవేద్యం సమర్పిస్తే సకల కార్యసిద్ధి జరుగుతుంది. చిన్న అరటిపళ్ళు నైవేద్యంగా సమర్పించి మధ్యలో నిలిచిపోయిన పనులు సక్రమంగా పూర్తి అవుతాయి. మామిడి పండును నైవేద్యంగా పడితే ప్రభుత్వం నుంచి నా రాసైన ఎటు నగదు వెంటలు అడ్డులు ఆటంకాలు లేకుండా తొలగిపోతాయి. భగవంతుడికి సపోటా పండును నైవేద్యంగా సమర్పిస్తే పెళ్లి నిశ్చయ సంబంధాలన్నీ విషయంలో అవాంతర లేకుండా కలుగుతాయి. ఈ వీడియోలో మీకు ఏమనిపించిందని మాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. భగవంతుడు కమలా పండు సమర్పిస్తే నిలిచిపోయిన పనులు విజయవంతం అవుతాయి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. ఈ ఛానల్ మీద ఏమనిపించిందో కామెంట్ చేయండి.